హాయ్ సిస్టర్స్, ఈరోజు ఈ రాఖీ పండుగని నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. అంత హ్యాపీగా ఉంది. అసలు నిజంగా చెప్పాలంటే చాలామంది ఎక్కడెక్కడి నుంచి వచ్చి సొంత అన్నయ్య నాకు లేరు, ఇదే ఫస్ట్ టైం నాకు కడుతున్నాను అనగానే నా కంట్లో పడి నీళ్ళు వచ్చేసాయి. అంత బాగా ఈ రాఖీ పండుగని సెలబ్రేట్ చేసుకున్నాను. నిజంగా చెప్తానంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను 4 మంత్స్ 5 మంత్స్ నుంచి బిజినెస్ చేస్తున్నాను, కానీ ఏ రోజు కూడా నాకు అంత హ్యాపీ రాలేదు. కానీ ఈ రోజు మాత్రం నిజంగా చెప్తున్నాను, చాలా థాంక్యూ సో మచ్ సిస్టర్స్. ఎక్కడెక్కడి నుంచి, అనకాపల్లి నుంచి, విజయనగరం నుంచి, సో ప్రెగ్నెంట్తోని హాస్పిటల్ కొన్ని 9 మంత్స్ వాళ్ళు వచ్చారు, 3 మంత్స్ వచ్చారు, 5 మంత్స్ వచ్చారు, 5 మంత్స్ బేబీస్తో కడుపు ప్రెగ్నెంట్తో వచ్చారు. నిజంగా ఎంతమంది ప్రేమ చూస్తుంటే నిజంగా నిజంగా వాళ్ళందరూ అంటున్నారు మేము అదృష్టం అంటున్నారు. కానీ ఒక్కటి చెప్తున్నాను సిస్టర్స్, మీరు కాదు, మీకు కట్టాలనుకుంటే చాలామంది ఉంటారు, కానీ మీరు అంత దూరం నుంచి నాకు వచ్చి కట్టినందుకు నిజంగా చెప్తున్నా, ఇన్ని రాఖీలు మేబీ వైజాగ్లోనే కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇన్ని రాఖీలు ఎవరు కట్టలేము. అంత ప్రేమ చూపించినందుకు నిజంగా చెప్తున్నాను, మీకు నిజంగా ఎంత thanks చెప్పినా కూడా చాలా తక్కువే. ఇంకా చాలామంది సిస్టర్స్ కట్టలేకపోయాం బాధపడుతున్నారు. మీరు ఏమీ బాధపడద్దు, నేను మీ సొంత అన్నయ్యనంతే, ఇంకేమీ లేదు. మీరు కట్టినా కట్టకపోయినా మీ సొంత అన్నయ్యని. ఎవరైతే ఈసారి మిస్ అయ్యారో నెక్స్ట్ ఇయర్ అందరితో కలిపి చాలా గ్రాండ్ సక్సెస్ చేసుకొని చేద్దామని అనుకుంటున్నా. ఈసారి 1 వీక్ ముందు ప్లాన్ చేసుకొని చాలా హ్యాపీగా సక్సెస్గా చేద్దామనేసి ఇట్లు మీ అన్నయ్య, మీ Vizag wholesale bedsheets. Thank you so much sisters, thank you.